జై శ్రీరామ్. అందరికీ నమస్తేనండి. మా టీవీలో ప్రసారమయ్యేటువంటి బ్రహ్మముడి సీరియల్ యొక్క రివ్యూని మనం ఇప్పుడు వినబోతున్నాం. ఈరోజు అంటే ఆగస్టు పద్నాలుగు ఎపిసోడ్ ఏం జరిగిందో చూసేద్దాం. అప్పు బట్టలు మడత పెడుతూ ఉంటుంది. ఈలోపు కవి అక్కడికి వచ్చి, నువ్వేమైనా పోలీస్ అనుకుంటున్నావా? ఏ పని పడితే ఆ పని చేయడానికి వీల్లేదు, రెస్ట్ నీకు అవసరం, ఒట్టి మనిషి కాదు కదా, నువ్వు కడుపుతో ఉన్నావు కదా అంటూ ప్రేమగా అప్పుని తిడతాడు. అయితే అదంతా కావ్య పక్క నుంచి వింటుంది. ఇలా విన్న తర్వాత వారి గది గుమ్మం బయట వింటూ ఉండడంతో ఇక కవితో అప్పు బట్టలు మడత పెట్టడం కూడా పనేనా కూచి అంటుంది అయోమయంగా. పనే అంటాడు కవి. ఎందుకంటే భార్య మీద ఎంతో ప్రేమ ఉంది కాబట్టి ఆమె పని చేస్తూ ఉంటే కడుపులో బిడ్డకి ఏమైనా అలసిపోతుందేమో అని ఆ విధంగా అంటూ ఉంటాడు. కవి అప్పుని పనులు చెయ్యొద్దు అని ప్రేమను చూపిస్తుంటే బయట నుంచి కావ్య చూసి మురిసిపోతుంది. చూడు పొట్టి, నీకు అంత తీరిక ఉంటే మంచి మంచి పుస్తకాలు చదువుకో, పాటలు విను అంటూ కవి ప్రేమగా సర్ది చెబుతూ ఉంటే తన మీద అంత ప్రేమ చూపిస్తున్నందుకు అప్పు కవి గుండెలపై వాలిపోతుంది. అది చూడగానే కావ్య మనసు కాస్త చివుక్కుమంటుంది. వెంటనే రాజ్ కల్లోకి వస్తాడు. నిలబడే కలగంటుంది కావ్య. తన పొట్ట మీద చెయ్యి వేసుకుని అల్లాడిపోతూ అప్పు కవిల వైపే చూస్తూ కలలోకి వెళ్తుంది. ఆ కలలో రాజ్ కావ్య వాంతులు చేసుకోవడం చూసి సంబరంగానే నేను తండ్రి కాబోతున్నానా అని తనకు తానే ఊహించుకుని కావ్యను ఎత్తుకొని గిర్రను తిప్పేస్తాడు. Thank you Kavya, thank you Kavya అంటూ మురిసిపోతాడు. ఆ కలలోనే సుభాష్ అపర్ణాదేవి రాగానే కావ్య గర్భవతి అని సంబరంగా చెప్తాడు. ఇలా కలగంటుండగానే కావ్య అలా బాధగా నిలబడ్డం చూసిన అపర్ణాదేవి, ఇందిరాదేవి కావ్య దగ్గరకు నిజంగానే వస్తారు. ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు అని అపర్ణాదేవి అనగానే తేరుకొని అక్కడి నుంచి ఏం లేదు అత్తయ్య అనేసి వెళ్ళిపోతుంది. అయితే ఆమె చాలా బాధపడుతుంది. తన గర్భంతో ఉన్న విషయం ఒక పక్కన రాజ్కి చెప్పలేదు, అంటే తన భర్తకి చెప్పలేదు. ఇంకా రాజ్ ప్రపోజ్ చేసినప్పుడు తను రిజెక్ట్ కూడా చేసింది. ఇవన్నీ కూడా తలుచుకుని ఎంతో బాధపడుతుంది. అయితే ఆ గుమ్మంలోంచి లోపలికి చూడగానే కవి అప్పు హగ్ చేసుకుని కళ్ళు మూసుకుని ప్రేమగా ఉంటారు. అది చూడగానే ఇక ఇందిరాదేవికి అపర్ణాదేవిలకి విషయం అర్థమే అవుతుంది. పాపం పిచ్చిది, నా మనవడు ఈ సమయంలో తనతో ఉంటే బాగుండు అని కోరుకుంటుంది కాబోలు అపర్ణ అంటుంది ఇందిరాదేవి. అది ప్రతి ఆడపిల్ల కోరుకునేదే కదా అత్తయ్య, కానీ అలా జరగడం లేదు అంటుంది అపర్ణాదేవి బాధగా. ఈ విధంగా సీరియల్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. మొత్తం సీరియల్ అంతా కూడా ఇంకా చూడాలి అనిపించేలా నెక్స్ట్ ఎపిసోడ్ ఏమవుతుంది అని క్యూరియాసిటీ పెంచే విధంగా డైరెక్టర్ గారు కూడా తీస్తున్నారు. ఈ సీరియల్ కనుక మీకు చాలా ఇష్టమైనట్టయితే, సీరియల్ యొక్క కథను మొత్తం వినాలనుకున్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా సీరియల్ని ఏ విధంగా చెప్పవచ్చు, ఏమైనా సవరింపులు ఉన్నట్టయితే ఆ విషయం కూడా తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you so much for thank you so much for watching అండి. జై శ్రీరామ్.